ఆంధ్రా ఉలవచారు ఎలా చేయాలో చూసేద్దాం రండి.
మన థర్టీ డేస్ ఆఫ్ ఆంధ్రా స్పెషల్స్లో ఉలవచారు ఉండకపోతే ఎలా చెప్పండి? అందుకే ఇవాల్టి మన ఆంధ్రా స్పెషల్ ఉలవచారు. ఇది మామూలుగా చేయడానికి చాలా కాంప్లికేటెడ్గా ఉన్నా మేము చాలా ఈజీ వేలో చూపించాము. సింపుల్ బట్ వెరీ టేస్టీ, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.
చూడండి ఈ ఉలవలు, వీటిని మనం రాత్రే శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి. ఎందుకంటే చూడండి, నానబెట్టిన తర్వాత ఇలాగుంటాయి. మనం వీటితో కూడా ఉలవచారు చేసుకోవాలి. అందుకని కడగకుండా నానేసుకొని పొద్దున్న లేసి కడుక్కుంటే ఇవన్నీ పోతాయి కదా. కాబట్టి రాత్రే కడిగి నానబెట్టుకొని ఇవి కూడా ఉపయోగించుకోవాలి. ఇది ఉడికేదానికి చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి నేను ఒక సింపుల్ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇవి ఆల్రెడీ రాత్రంతా నానుంటాయి కాబట్టి ఇలా పిసికేసుకోండి. అప్పుడు చూడండి ఈజీగా పొట్టు ఎలా వస్తుందో. అన్నిటికీ ఇలాగే పొట్టు తీసేసుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే మనకి పప్పు ఫాస్ట్గా ఉడుకుతుంది.
ఈ పప్పుని ఇలా చేసుకున్నా కానీ ఏం కాదు, ఎందుకంటే ఇలా చేసినా కానీ అలా చేయకపోయినా కానీ ఈ పప్పుని ఈ పొట్టునైతే మనం యూస్ చేయము, స్ట్రెయిన్ చేసేసుకోవాలి. కాబట్టి ఇలా చేసుకోవడం వల్ల మీకు ఉపయోగమే, తొందరగా ఉడుకుతుంది, అంటే రసం తొందరగా దిగుతుంది అనమాట ఇలా చేసుకోవడం వల్ల.
ఇప్పుడు ఈ పొట్టుతో కూడా ఏమి తీయకుండా ఉడకబెట్టేసుకోండి. ఇది మామూలు గిన్నెల్లో అయితే ఉడకదు, ఖచ్చితంగా కుక్కర్లోనే పెట్టాలి. ఆల్రెడీ వాటికి నాలుగు పోసేస్తుండయి నీళ్ళు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని పది విజిల్ రానియండి. పది కంటే ఎక్కువ ఏం అవసరం లేదు, పది అయితే సరిపోతాయి. ధనియాలు జీలకర్ర ఒక అర స్పూను, మెంతులు దానికంటే తక్కువ వేసుకొని ఇలాగ వేయించుకోండి. ఇప్పుడు దీన్ని పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఉలవలు లేకుండా వడకట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి, కొంచెం చింతపండు రసం వేసుకోవాలి. మనం వేయించి పొడి చేసుకున్న పొడిని ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, దగ్గర పడేటప్పుడు పక్కనంతా అంటుకుంటా ఉంది కదా, కాబట్టి అడుగు కూడా అంటుతూ ఉంటుంది. అందుకే మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, అప్పుడే కొంచెం దగ్గర పడింది. చూడండి, ఇంత చిక్కగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలి.
ఏమన్నా కనిపిస్తాయి కదా, పొగలే సరిపోయింది. ఇప్పుడు చూపి అంత తిక్కుగా.
కోసం కొంచెం నూనె వేసుకొని దాంట్లో ఆవాలు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి.
తెల్లగడ్డలు వేసుకోవాలి, ఎర్రగడ్డలు వేసుకోవాలి, పచ్చిమిరపకాయ వేసుకోవాలి, ఎండుమిరపకాయ వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. ఎర్రగడ్డలు ఏమి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ మెత్తబడితే చాలు. ఇప్పుడు ఈ ఉలవచారుని ఈ తిరగమాతలో పోసేసుకోవాలి. అంతే, ఉలవచారు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉలవచారుని తిరగబోసాం కదా, పోపు పెట్టుకొని మీకు కావాలంటే కొన్ని ఉలవచారుని తిరగబోసుకొని కొన్ని స్టోర్ చేసి పెట్టుకోండి. అంటే చింతపండు ఉప్పు వేసి దగ్గర పట్టించుకున్నాం కదా, దాన్ని స్టోర్ చేసుకోండి ఫ్రిడ్జ్లో. మేమంటే కొన్ని చేసుకున్నాము ఒక రోజుకి సరిపోయేంత. ఎక్కువ చేసుకుంటారు కదా చాలామంది, అలాంటి వాళ్ళు ఇలా ఫాలో అవ్వచ్చు. బా టేస్ట్ అద్దరిపోయింది. మీరు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది.